Hi friends, welcome to R R vlogs. నేను సప్త శనివారాల వ్రతం ఆచరిస్తున్నానండి. ఇది ఆరవ శనివారం. వ్రతం ఎలా చేసుకోవాలో, ఏ ఏ నియమాలు పాటించాలి, ఉద్వాసన ఏ విధంగా పలకాలి, సాయంత్రం దీపారాధన ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాము. వ్రతం ఆచరించడానికి నియమాలంటూ కొన్ని ఉన్నాయండి. వ్రతం చేసుకు ముందు వ్రతం ఎలా చేయాలో తెలుసుకున్నామండి. వ్రతం ఎవరైనా చేయొచ్చు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేయొచ్చు. ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ, పెళ్ళైన వాళ్ళు కానీ, కాని వాళ్ళు కానీ ఎవరైనా ఆచరించవచ్చండి. దీనికి వయసుతో నిమిత్తం అంటూ ఏమీ లేదు. ఏదైనా ఒక మంచి శనివారం చూసుకొని, అంటే అమావాస్య పాడ్యం అలాంటి వాటిని కాకుండా ఒక శనివారం ఎంచుకొని ఆ శనివారం నుంచి ఏడు వారాలు ఈ వ్రతం ఆచరించాలండి. శని భగవానుకి ఏడు వారాలు చేసుకోవాలి. అట్లాగే వెంకటేశ్వర స్వామికి ఏడు కొండలు ఎక్కుతారు కదండి. ఏడు అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైంది కాబట్టి ఏడు శనివారాలు వ్రతం చేసుకోవాలి. కానీ వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసుల వాడు కాబట్టి ఎనిమిదో వారం కూడా చేసుకోవాలి అని కొంతమంది చెప్తున్నారండి. పూజే కాబట్టి ఎనిమిదో వారం చేసినా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు, నష్టము కలగదు. కాబట్టి పూజే కాబట్టి ఎనిమిది వారాలు చేసుకోవచ్చు. ఇప్పుడు మొదటి శనివారం ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది ఆల్రెడీ చెప్పున్నానండి, మళ్ళీ ఒకసారి చెప్తాను. ముఖ్యంగా కావలసినది వెంకటేశ్వర స్వామి చిత్రపటం అండి. అమ్మవారితో ఉండే కలిసి ఉండే చిత్రపటం ఉండాలి. ఒక నూతన వస్త్రము, ఒక టవల్ కానీ ఒక జాకెట్ పీస్ కానీ అలాంటిది ఏదైనా ఒక వస్త్రం ఉండాలి. దీపారాధన చేసుకోవడానికి బియ్య పిండితోనే దీపారాధన చేయాలండి. ఏడు దీపారాధనలు ఏడు ఒత్తులతో ఏడు ఒత్తులు కలిపి ఒక ప్రమిదలో ఏడు ఒత్తులు కలిపిన ఒకే దీపం పెట్టుకోవాలి. ఆ విధంగా ఒక దీపమన్నా పెట్టుకోవచ్చు. నేనైతే ఏడు వారాలు ఏడు ప్రమిదలు చేసుకొని ఏడు ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేసుకొని దీపారాధన చేసుకున్నానండి. ఆ విధంగా చేసుకుంటేనే మనకి నాకు ప్రశాంతత అనేది ఉంటుందని నేను అనుకొని నాకైతే చాలా ఇష్టం అండి ఈ విధంగా దీపారాధన చేసుకోవడము. కాబట్టి నేను ఏడు వారాలు ఏడు ఏడు దీపారాధన అయితే చేసుకున్నాను. నైవేద్యానికి విషయానికి వస్తే నైవేద్యం తమలపాకులు తాంబూలం అనేది సమర్పించుకోవాలి. దాంతోపాటు వడపప్పు, పానకము, కొబ్బరికాయ చలిమిడి దీపం ఇవైతే కంపల్సరీగా ఉండాలండి. మన నైవేద్యాలు మన తోచినన్ని మనం చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఆప్షను అనేది ఏమీ లేదండి. ఎవరు స్థాయిని బట్టి ఎవరు స్తోమత బట్టి వాళ్ళు చేసుకుంటారు. నేనైతే ఏదో ఒక ప్రసాదం అయితే రెండు ప్రసాదాలు చేసి ప్రతి వారం నివేదిస్తున్నాను స్వామివారికి. ఏడో వారం అయితే అన్నీ ఏడు ఏడు పెట్టుకోవాలంటండి. కాబట్టి నెక్స్ట్ వీక్ నేను అన్నీ ఏడు ఏడు పెట్టాలనుకుంటున్నాను. అంతా వెంకటేశ్వర స్వామి కృపా కటాక్షాలు ఉంటాయని నిండుగా ఆశిస్తూ ఆయనే మన చేతులతో ఈ విధంగా పూజ చేయిస్తున్నాడని నమ్ముతూ నేనైతే పూజ చేస్తున్నానండి.
ఓం నమో వెంకటేశాయ.
ఈ పూజ చేసుకున్నప్పుడు చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఈరోజు శనివారం అండి. నేను సప్త శనివారాల వ్రతం ఆచరిస్తున్నాను.
ఇంట్లో వాతావరణం అంతా చాలా వైబ్రేషన్స్ అన్నీ మారిపోతాయండి.
ఇది ఏడో ఆరో శనివారము.
ఎందుకంటే పొద్దున లేచినప్పటి నుంచి ఆ వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు, విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామము, అమ్మవారి అష్టోత్తరాలు, విష్ణు అష్టోత్తరాలు ఇంట్లో ప్లే చేసుకుంటూ ఉంటాం కదండి.
నేను ఏ విధంగా పూజ చేసుకుంటున్నానో మీకు చూపిస్తానండి.
వైబ్రేషన్ చాలా బాగుంటుందండి ఇంట్లో అయితే. ఇంకా పాటించవలసిన నియమాలు ఏమంటే, ఆ రోజు ఇంట్లో ఎటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ కానీ అలాంటివి ఏమీ ముట్టుకోకూడదండి. బ్రహ్మచర్యం పాటించాలి. అంటే మనము మంచం మీద పడుకోవడం అలాంటివి కాకుండా నేల మీద చాపపరుచుకొని ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలండి. స్వామివారి గురించే మాట్లాడుకుంటూ స్వామివారి ఆరాధనలోనే ఉండాలండి. చాడీలు చెప్పడం, ఇరుగు పొరుగు వాళ్ళ మీద ఇవి చేయడం అలాంటివన్నీ ఏమీ ఉండకూడదు. మనం చేసుకున్న ప్రసాదాలు ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా పెడితే మంచిదండి. ఇంటికి పిలిచైనా పెట్టవచ్చు, లేదంటే వాళ్ళకి ఇంటికి తీసుకన్నా ఇవ్వచ్చు. స్తోమత ఉండే వాళ్ళైతే ఒక దంపతులకి భోజనం పెడితే ఇంకా మంచిదండి. ప్రతి వారం పెట్టకపోయినా ఏడవ శనివారం మాత్రం కంపల్సరీగా దంపతులకి భోజనం పెట్టాలి. ఇది పాటించవలసిన నియమం అండి. ఏడవ శనివారం మాత్రం కంపల్సరీగా పాటించాలి. అదేవిధంగా సాయంత్రం దీపారాధన చేసేటప్పుడు ఎలా అంటున్నారు, ఆ పిండి దీపాలని ఆ పూలని అంతా సపరేట్ చేసుకోవాలండి. పిండి దీపాలను అయితే నేను ఆవుకు పెడుతున్నానండి. మా ఇంటి దగ్గర ఆవు వస్తుంది. అరటి పండ్లు ఈ పిండి అంతా నలిపేసి ఆవుకు పెడతానండి. ఈ పూలంతా సపరేట్ చేసుకుంటాను. ఏడు ఒత్తులు వేసుకొని రెండు ప్రముదుల్లోనే రెండు దీపాలు పెడతాను. సాయంత్రం మళ్ళీ పిండి దీపాలు అవసరం లేదండి, పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. మరొక విషయం ఏమిటంటే, సాయంత్రం కూడా పిండి దీపాలతోనే పెట్టుకోవాలా, మామూలు దీపాలు పెట్టాలా, నైవేద్యం ఏమన్నా పెట్టాలా అనుకుంటున్నారు. మీ ఇష్టం అండి. నైవేద్యం ఏమన్నా పెట్టాలనుకుంటే పళ్ళు ఏమన్నా పెట్టుకోవచ్చు. నేనైతే ఇవాళ బెల్లం ముక్కలు పెడుతున్నానండి. ఏడు బెల్లం పెడుతున్నాను. ఏడు అగరబత్తులతో స్వామివారికి ధూపం వేసుకొని చూపించుకుంటున్నాను. మన ఇష్టం అండి, మనము భక్తి శ్రద్ధలతో చేయడమే వెంకటేశ్వర స్వామికి కావాలి. కానీ మనం ఇన్ని పెట్టాము అవి పెట్టాము అనేది కాకుండా ఏవి పెట్టాలో అవి పెట్టి ఆరుబాటాలకు పోకుండా మనం పూజ చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది మా ఇంటికి రారు తాంబూలానికి వాళ్ళు అంటారు కదండి. ఏం పర్లేదండి, వచ్చిన వాళ్ళకి ఇవ్వండి. రాలేదా ఆ దేవాలయాలకు వెళ్ళి ఒక భోజనానికి ఎంత అవుతుందో అంత డబ్బులు బ్రాహ్మణులకు సమర్పించవచ్చని చెప్తున్నారండి. పురోహితులకు కానీ ఎవరికైనా సమర్పించవచ్చని. కానీ అటువంటి పరిస్థితులు అయితే మనకి ఇటుపక్క రావండి. ఎందుకంటే మన బంధువులు కానీ ఇరుగు పొరుగు వాళ్ళు కానీ ఎవరైనా సరే మన ఇంటికి పిలవంగానే వచ్చి వెళ్తారు కదా. కాబట్టి మనము ఎవరికైనా ప్రసాదం మనము పూజ చేసుకున్నప్పుడు ప్రసాదం నలుగురికి పంచి పెట్టడమే మన ఆనవాయితీ అండి. నేనైతే మా చుట్టుపక్కల వాళ్ళకి ప్రసాదం పంచి పెడతాను. వాళ్ళు అడుగుతారు కదండి, ఏమి ఈరోజు మీ ఇంట్లో పూజ అంటే నేను ఈ విధంగా సప్త శనివారాల వ్రతం ఆచరిస్తున్నాను అంటే, అబ్బా మనకి మనము చేసుకోవాలనే వాళ్ళల్లో ఆశ కలిగితే కూడా మనకి అది మన ఖాతాలో కొంచెం పుణ్యం పడినట్టే అండి. ఎందుకంటే వాళ్ళు ఇలాంటి పూజ చేసుకోవాలి అనుకుంటారు కదా, అప్పుడు వాళ్ళు ఆచరించినప్పుడు మన వల్ల వాళ్ళు పూజ చేసుకున్నారు అనేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి వాళ్ళు చేసుకునే పుణ్యంలో కూడా మనకి కొంచెం అనే ఒక ఫైవ్ పర్సెంట్ అన్నా మనకి పుణ్యం వస్తుందండి. కాబట్టి మన ఇరుగు పొరుగు వాళ్ళకు కూడా పూజకి పిలవండి, లేదంటే మీరన్నా తీసుకెళ్ళి వాళ్ళ ఇండ్లకన్నా ఇవ్వండి. తాంబూలము ప్రసాదాలు వాళ్ళకి పెట్టాలండి. ఏడవ శనివారం అయితే ఏడు మంది ముత్తైదులకు బ్లౌజ్ పీసు మన స్తోమత బట్టి ఇవ్వచ్చండి. లేదా ఒకరికి దంపతులకి భోజనం పెట్టి వాళ్ళనే వెంకటేశ్వర స్వామి అమ్మవారుగా భావించి వాళ్ళకే అన్నీ చేసి పంపించచ్చండి. ఈ ముడుపు ఏం చేయాలని కూడా అడుగుతున్నారండి. మనకి ఏడు వారాలు పూర్తి అయిపోయిన తర్వాత ఎనిమిది వారం చేసిన తర్వాత తిరుమలకి వెళ్ళి అక్కడ సమర్పించవచ్చు. లేదు ఇప్పుడు మేము వెళ్ళలేము అనే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళైతే చుట్టుపక్కల వెంకటేశ్వర స్వామి ఎక్కడైనా గుడి ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి ఎనిమిది వారాలు అయిపోయిన తర్వాత లేదా ప్రతి శనివారం పూజ చేసిన తర్వాత కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. నేనైతే వీలుండేటప్పుడు మూడవ శనివారం నాలుగో శనివారం వెళ్ళానండి. తర్వాత ఇంట్లోనే పూజ చేసుకుంటున్నాను.
ఏడో శనివారం అన్నా తిరుమలకి వెళ్ళాలనుకున్నాను. నాకు తిరుమల తిరు వెళ్ళాలంటే చాలా ఇష్టమండి. నేను పుట్టింది తిరుమలలోనే. నాకు ఎన్ని బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా నేను తిరుమలకి వెళ్ళి స్వామి సన్నిధానంలో కొద్దిసేపు ఒక ఆవరణలో కూర్చున్నా, ఒక గంట సేపు కూర్చున్నా నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాకు ఎప్పుడన్నా బాధ కలిగినప్పుడల్లా నేను తిరుమలకి వెళ్ళి, మాది తిరుపతి అండి, తిరుమలకి వెళ్ళి అక్కడ కొద్దిసేపు కూర్చొని వస్తాను. నాకు ఫీలింగ్స్ అయితే చాలా బాగుంటాయండి. నా పుట్టినిల్లు నేను తిరుమలగానే భావిస్తాను. మా నాన్నగారు మా అమ్మగారు అక్కడే జాబ్ చేస్తూ చనిపోయారండి. ఇప్పుడైతే మాకు ఎవరూ లేరు. మా పుట్టిల్లే తిరుమలగానే అనుకుంటాను. మా తాతగారే వెంకటేశ్వర స్వామిగా భావిస్తూ నేను పూజ చేసుకుంటూ ఉంటానండి. నాకు ఆయన్ని తలుచుకుంటేనే బాధల్లో ఉండేటప్పుడైతే అస్సలు కంట్లో నీళ్లు కూడా ఆగవండి. అంత బాధగా వచ్చినా కానీ నేను తిరుమలకి వెళ్ళానంటే ఆ బాధలు కష్టాలు అన్నీ మర్చిపోయి నేను స్వామి కృపా కటాక్షాలు పొందుతానండి. అంత మహిమ కలిగిన దేవుడండి వెంకటేశ్వర స్వామి. స్వామివారి పాదాల చెంత కాసేపు సేద తీరి వచ్చినా కానీ మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇప్పుడు దర్శనాలకైతే చాలా ఇబ్బంది పడుతున్నాం కానీ ఒకప్పుడైతే అనుకుంటే దర్శనానికి వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడంతా ఆన్లైన్ చేసేసిన దానివల్ల దర్శనం అంటే కొంచెం ఇబ్బంది. కానీ నాకు బాధ వచ్చినప్పుడంతా నేను తిరుమలకి వెళ్ళి స్వామివారి దగ్గర ఒక గంట రెండు గంటలు గడిపే వస్తానండి. సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుంచి శ్రీవారి బ్రహ్మోత్సవాలు కదండి. రాగలిగే వాళ్ళు తిరుమలకి రండి, లేదంటే టీవీలో పెట్టుకొని ప్రశాంతంగా చూడండి. కానీ ఏ వాహనాలను కానీ ఏది మిస్ కాకుండా చూడండి. ఆ స్వామివారి కృప మన మీద ఉంటుంది ఎప్పుడు. ఓం నమో వెంకటేశాయ.